మీరు చూస్తున్నటువంటి అభివృద్ధి ప్రణాళికలో విద్య, వైద్యం వీటిలో ఏమన్నా ఈ kcr గవర్నమెంట్లో అడుగుపడిందా?
ఏమీ లేవండి. ఆయన వైద్యం మీద ఖర్చు తగ్గించిండు, విద్య మీద తగ్గించిండు. ఈ రెండు కూడా ఎంత శిథిలమైపోయినాయి అంటే ఇలా బాగు చేయాలంటే చాలా పెద్ద బృహత్ ప్రణాళిక వేస్తే తప్ప అవి బాగుపడే పరిస్థితి లేదు. ఇవాళ మొదలు పెడితే ఇంకో 5 ఏళ్ళకి అవి కొంచెం దారికి వస్తాయి.
ఈ కాళేశ్వరం ఇట్లాంటి వాటి గురించి మాట్లాడారు మీరు, చాలా చెప్పారు.
అవును,
మళ్ళీ రిట్రీవ్ చేయొచ్చా వాటిని? ఇంకా అది గోదావరి పాలు కావాల్సింది.
కష్టమండి అది బాగా. ఇవాళనే మనం చూస్తున్న మామూలు విజిలెన్స్ అధికారులు, ఇంజనీరింగ్ పరిజ్ఞానం లేని వాళ్ళు పోయి చూస్తేనే వాళ్ళు ఏదో చాలా సమస్యలు ఉన్నట్టున్నాయి, ఇది ఒకటో రెండో విషయాలకు సంబంధించింది కాదు అని స్పష్టంగా వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇక మరి ఇంజనీరింగ్ నిపుణులు ఇక్కడి వాళ్ళు కాదు, దేశ విదేశాలలో ఉంచి మనం పెద్ద నిపుణులను పట్టుకొచ్చి మొత్తం సమగ్రంగా చూపించాలి. ఎందుకంటే తొందరపాటుగా వాటికి మరమ్మతులు చేస్తే రేపటి దినాన ఏదన్నా ప్రమాదం జరిగితే లక్షల మంది ప్రాణాలకి, కోట్ల ఆస్తులకు నష్టం జరుగుతుంది కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేయవలసిన పని ఏంటంటే ముందు జాగ్రత్తగా దానిపైన మన ఈ డ్యామ్తో సంబంధం లేని ఇంజనీర్ల నిపుణులతో దాన్ని సర్వే చేయించాలి.
చాలా ఆరోపణలు ఉన్నాయి, వాట్సాప్లో వచ్చిన మెసేజ్లను బట్టి జీవోలు వచ్చినాయి గతంలో అని, మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఆమోదాలు లేకుండా నిధులు ఖర్చు అయినాయని, వాటి గురించి మీ స్పందన?
ఏ ఇష్టానుసారంగా ఏ జీవోను ఎక్కడ చూపించలేదు. అంటే మీరు చూస్తే ఇప్పుడు నాకు చాలా విషయాలు అర్థమవుతున్నాయి. నంబర్ 1, తమ ఇష్టానుసారంగా జీవోలు తెచ్చారు. ఆ జీవోలు ప్రజల ముందు లేవు. మీరు ప్రభుత్వ శాఖలను కూడా సంపూర్ణంగా దాన్ని చిన్నాభిన్నం చేసి పారేశారు. నచ్చిన వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు. ఎవరు తమకు రోజు పైసలు ఇస్తారనుకున్నారో వాళ్ళని హెడ్స్గా ఉంచుకున్నారు. చాలా దిక్కులు అవి ఇయ్యలేని వాడు దిష్టిబొమ్మలాగా మిగిలిపోయింది తప్ప ఏం చేయలేని స్థితి ఆయనది. అట్లా శాఖలను విడగొట్టి తమకు అనుకూలమైన వర్గం ద్వారా వాటి మీద నియంత్రణ చెలాయించటం, ఒకరిద్దరు అధికారులు మొత్తం ఇష్టానుసారంగా శాఖను నడిపే అవకాశం కల్పించటం, ఇవన్నీ కూడా జరిగింది. మొత్తం పనిచేయగలిగేటువంటి ఉద్యోగులు కుప్పగూలిపోయినరు, బలహీనం అయిపోయినరు, ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఊరుకున్నారు. ఈ మధ్యన ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకులే నాతో అన్నారు, చేయేస్తే ఏం జరుగుతలేదు సార్, మాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో అని.
ఎట్లా సార్ వీటి మీద విచారణ జరగాలంటారా?
సమగ్రంగా దర్యాప్తు జరగాలండి. ఇంకా జరిగింది మనకు అర్థమైన దానికంటే చాలా లోతుగానే నష్టం జరిగింది, చాలా లోతుగా నష్టం జరిగింది. ఆ శాఖల లక్ష్యాలు ఏంటి అనేది పక్కన పోయినాయి. ఇవాళ ఖచ్చితంగా ఈ లక్ష్యాల కోసం ఈ శాఖ పనిచేస్తుంది అనేది మళ్ళీ గుర్తు చేసుకోవాలి. ఎక్కడైనా వాటిని దారి తప్పిస్తే వాటి అన్నింటినీ మళ్ళీ ఒక్కసారి ముందుకు తీసుకొచ్చి వాటిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మొత్తం శాఖను ప్రక్షాళన చేయాలి. కొద్దిమంది ఇష్టానుసారంగా శాఖలను నడిపినరు, ముందు అట్లాంటి వాళ్ళని తొలగించాలి. ఆ శాఖలో సరిగ్గా పనిచేయటువంటి లక్ష్యం కంటే ఆ సొమ్ము ఆదా చేసుకునే లక్ష్యంతో శాఖలను వ్యవస్థీకరణ మార్పులు చేసి నిర్మాణాలను మార్చిండ్రు. ఆ నిర్మాణాలను మళ్ళీ సమీక్షించుకోవాలి. ఇవన్నీ కూడా జరగవలసిన అవసరం.
వీటన్నిటి మీద మీ సలహాలు సూచనలు ఇస్తారా ప్రభుత్వం?
తప్పకుండా మేము చూసినవన్నీ మేము మాట్లాడతాం, లేకుంటే ఎందుకు ఊరుకుంటామండి.